హాయ్ అండి, welcome our YouTube channel RaviVarma real estates. మీలో ఎవరైనా కొత్త వాళ్ళు చూస్తున్నట్లయితే మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, అలాగే బెల్ ఐకాన్ని యాక్టివేట్ చేసుకోండి. ఈరోజు అయితే మీకు ఒక మంచి ఇన్వెస్ట్మెంట్ ప్రాపర్టీ అయితే తీసుకొచ్చానండి. అది ఎక్కడంటే ధనలక్ష్మీపురం వావిలేటిపాడు సత్యంజీ నగర్ లేఅవుట్లోని ప్రాపర్టీ అండి. సత్యంజీ నగర్ ఎక్స్టెన్షన్ ఇది, A1 Satyamji Nagar. దీంట్లో వచ్చి ఒక అంకణం 50,000 అయితే చెప్తున్నారు, 45,000కి అయితే ఫైనల్గా ఇస్తారు. మీలో ఎవరైనా కొనుక్కోవాలనుకున్న వాళ్ళు పైన ఉన్న నెంబర్కి కాల్ చేయండి. ఇదైతే పక్కా DTCP లేఅవుట్ అండి. లోన్స్ కూడా అవైలబుల్లో ఉంటుంది. ఇంత తక్కువ రేటుకి అయితే చుట్టుపక్కల ఎక్కడా లేదండి. ఇప్పుడు కొనుక్కొని మీరు ఒక 5 ఇయర్స్ కానీ వదిలేశారంటే మంచి ఇన్కమ్ కూడా వస్తుందండి. ఇవి వచ్చి 30 అంకణాల ప్లాట్లు అండి, రెండు ఉన్నాయి తూర్పు ఫేసింగ్ ప్లాట్లు, 36కి 60 కొలతలు కూడా. ఒక ప్లాట్ కావాలన్నా ఇస్తారండి. కాబట్టి కొనాలనుకున్న వాళ్ళు పైన నా నెంబర్కి కాల్ చేయండి, ఇంకా మీకు డీటెయిల్స్ అయితే చెప్తాను. ప్లాట్ మొత్తం కలిపి 14 లక్షల లోపల అయితే వచ్చేస్తుందండి. డైరెక్ట్గా ఓనర్తో కూర్చొని మాట్లాడుకుంటే రేటు కూడా తగ్గే అవకాశం అయితే ఉంటుంది.